మాతాకి జై.
జై.
ఆత్మీయ భారతీయ పౌరులారా, మీ అందరికీ ఒక సందేశం ఇస్తున్నాం. ఏంటిదంటే, మానవులుగా పుట్టినటువంటి మన భారతీయులందరూ కూడా ఏ విధంగా ఉంటున్నారు, ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి వేరే పౌరులు వచ్చి ఏ విధంగా ఉంటున్నారు అనేటి ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే మనము ఐక్యత అనేటువంటి భావం చాలా తక్కువగా ఉంది కాబట్టి మనం ఇతరులకు లొంగిపోతున్నాం. అలా కాకుండా భారతదేశంలో తయారైన వస్తువులు మనము మనం వాడినట్లయితే ఆ జిఎస్టీ అనేటువంటిది ఈ రోజు నుంచే మనకు ఎఫెక్ట్ అవుతుంది. అంటే మనకు మన దేశంలో వాడే తయారైన వస్తువులు మనం వాడుకున్నట్లయితే ఆ రూపాయలు అనేటువంటి మన దగ్గరే ఉంటాయి. విదేశీ వస్తువులు వాడినట్లయితే ఆ సంపద అంతా విదేశాలకు పోతుంది. చైనా చైనా కానీ, జపాన్ కానీ, తర్వాత అమెరికా కానీ ఇతర దేశాల్లో తయారైన వస్తువులు మనం వా వాడకూడదు. మన దేశంలో తయారైన వస్తువులు మనమే వాడినట్లయితే మన సంపద అనేటువంటి పెరుగుతుంది, అందరికీ ఉద్యోగం దొరుకుతుంది అనేటువంటి భావన మన అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి దయచేసి ఇప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏ విధంగా హిందూ దేశం అనేటువంటి భారతదేశం అనేటువంటి గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు మరి ఈ రోజు ఉన్నారంటే మనం అందరం కూడా ఇంత సుఖంగా ఉన్నాం. ఒకవేళ ఇతనికి బదులు ఎవరన్నా ఉన్నట్లయితే మనం ఎన్ని కష్టాలు ఉండే వాళ్ళము. మనం ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి దయచేసి మనం అందరం కూడా విదేశీ వస్తువులు బహిష్కరించి స్వదేశీ వద్దాం. భారత్ మాతాకి జై.
జై. మాతాకి జై. ఈ మనం మనం ఈరోజు ఈ భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వ గర్వించాలి. ఎందుకంటే మన దేశం ఒక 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 వేద దేశం, వేద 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 అధ్యయనం, వేదాలు పుట్టిన దేశం, ఉపనిషత్తులు పుట్టిన దేశం. ఇటువంటి దేశంలో మనం ఒకప్పుడు ఎలాంటి సంస్కృతి లేని సమయంలో మన దేశంలో అన్ని సంస్కృతులు, రాజులు ఎంతో మంది గొప్ప గొప్ప అప్పుడు తాళపత్ర గ్రంథాలలో ప్రతి ఒక్కటి నిక్షిప్తమై ఉంది. ఇప్పుడు మెడిసిన్ కనుక్కుంటున్నారు, ఆపరేషన్ కనుక్కుంటున్నారు, కానీ ఎప్పుడో మనల్ని వేల సంవత్సరాల క్రితమే ఆపరేషన్లు చేశారు, మందులు కనుగొన్నారు, ఆయుర్వేదిక్ మందులు కనుగొన్నారు. కాకపోతే ఇప్పుడు విదేశాలలో అందరూ మన దగ్గర ఉండే అన్ని వస్తువులు కాపీ కొట్టి అది తిరిగి మనకి తయారు చేసి మనకి అమ్ముతున్నారు. కాబట్టి మనం స్వదేశీ వస్తువులని యొక్క గొప్పతనాన్ని గౌరవించాలి. స్వదేశీ వస్తువులను వాడితే మనకి ఎన్నో రకాల ప్రయోజనం ఏమున్నదంటే స్వదేశీయుల స్వదేశంలో తయారు చేసిన వస్తువుల యొక్క డిమాండ్ ఏర్పడుతుంది. విదేశాల వస్తువులకు తయారు చేసిన వస్తువులు డిమాండ్ పోతుంటుంది. అలాగే మన పెద్దలు చెప్పినట్టు జిఎస్టీ కూడా పన్ను మన లోపలనే మన తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ మన దగ్గర నిరుద్యోగ సమస్య వెళ్ళిపోతుంది. మన దగ్గర తయారవుతుంది కాబట్టి మన వాళ్ళే ఉద్యోగులుగా ఉంటారు, మన వాళ్ళే కార్మికులు, కర్షకులు, మన వాళ్ళే యజమానులు, అందరూ మన వాళ్ళే ఉంటారు. కాబట్టి మన స్వదేశీ వస్తువులు ఏది స్వదేశీ ఏది విదేశీ అనేది ఒక అవగాహనగా కావాలి. ఈ కరపత్రాల్లో ఏది స్వదేశీ ఏది విదేశీ అనేది మొత్తం సమగ్రంగా ఉంది. ఇది చదువుతూ దీన్ని మనం మన స్వదేశీ వస్తువులను కొంచెం మన నిత్యావసరంలో వస్తువులను మంచిగా గుర్తు చేసుకొని ఇదే వస్తువులు కొనే ప్రయత్నం చేస్తే మన భారత మాత ఇంకా ప్రపంచంలో మొట్టమొదటి మాతగా కీర్తించుతుంది, కీర్తించబడుతుంది. కాబట్టి మనం ఎక్కడ ఏదో చేస్తున్నాం, ఎవరు వస్తారు ఏదో చేస్తారు అన్నది విషయం కాకుంటే మనమే ఒక చిన్న ప్రయత్నం చేస్తే మన నుంచి మార్పు వస్తే ప్రపంచం అంతా మారుతుంది. ప్రపంచానికి మనము ఒక అగ్రదేశంగా వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. ఇటువంటి ప్రధానమంత్రి గారు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కటి ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మనం పాటించుకో పాటిస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్ని వారు చూసుకుంటారు. మన ఒక్కటి ఏదైతే మన హక్కులు ఉన్నాయి, హక్కుల ప్రకారం మనం ఓటు హక్కు, ఇటువంటి హక్కులు మనము ఖచ్చితంగా మన మంచి నీతి నిజాయితీ ఉన్న పార్టీకి, నీతి నిజాయితీ ఉన్న సంస్థలకు కానీ వారికి కానీ మనం ముందుండి ప్రోత్సహిస్తే మనకు అన్ని సమాజంలో ధర్మం విలసిల్లుతుంది. అలాగే కలువటి గంగాధర్ గారు బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి, వీరి కార్యక్రమం వీరి ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇంకా వీరి వీరి ఇలాగే ఇంకా చాలా కార్యక్రమం విజయవంతం చేయాలని నేను ఇక్కడ సభాముఖంగా కోరుతున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒకప్పుడు అవినీతి, అరాచకం, అభివృద్ధి లేని భారతదేశం ఉంటూ ఉంటుండే. ఈ భారతదేశంలోని ప్రజల ఆశీర్వాదంతో నాడు గౌరవనీయులు వాజ్పేయి గారు కానివ్వండి, నేడు మోడీజీ గారు కానివ్వండి, ప్రజల ఆశీర్వాదంతో ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక అభివృద్ధి ధ్యేయంగా, ప్రతి ఇంటికి సంక్షేమ ధ్యేయంగా వారు ముందుకెళ్తా ఉన్నారు. వారు ఒక లక్ష్యం ఇచ్చుకుని పెట్టుకున్నారు. టూ థౌజండ్ ఫోర్ నలభై ఏడు వరకు, రెండు వేల నలభై ఏడు వరకు ఒక వికసిత్ భారత్ లక్ష్యంగా వారు పెట్టుకున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, భారతదేశంలోని ప్రజలందరూ కూడా చేదోడుగా వాదోడుగా తన సంకల్పానికి మనం తోడై ముందుకొని వెళ్లాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈరోజు స్వదేశీ జాగరణ మంచ్ ముద్రించినటువంటి ఏదైతే కరపత్రాలనే మనము స్వదేశీ వస్తువులనే వాడదాం, విదేశీ వస్తువులను తరిమికొడదాం. నిరంతరం ప్రతి మహిళ కూడా, ప్రతి విద్యార్థి కూడా, ప్రతి రైతు కూడా, ప్రతి వ్యాపారి కూడా మన భారతదేశంలో ఏ వస్తువులు తయారవుతున్నాయి ముందుగా వాటికే ప్రాధాన్యత ఇచ్చి ఖచ్చితంగా స్వదేశీ వస్తువులను వాడుతూ మన ఇంకా భారతదేశాన్ని ఇంకా అగ్రగామిగా దేశంగా, ఆర్థిక వ్యవస్థగా మోడీజీ నాయకత్వంలో ముందుకు తీసుకెళ్ళంగా ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు కూడా సంకల్పంతో తోడే సహకారం అందించవలసిందిగా నేను సవినయంగా మనం చేస్తున్నాం.